వసు వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటే రిషి ధైర్యం చెప్తూ ఓదారుస్తూ ఉంటాడు కదా. తర్వాత జగతి, మహేంద్ర, అనుపమ కూడా భోజనం కంప్లీట్ చేసేసి హాల్లోకి వచ్చేస్తారు. జగతి, వసు టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతుంది. ఇప్పుడే సార్ తీసుకొచ్చి టాబ్లెట్స్ ఇచ్చారు, వేసుకున్నాను అత్తయ్య అని అంటుంది వసు. అవునమ్మా వేసుకుంది అని అంటాడు రిషి కూడా. అత్తయ్య నాన్నకి ఫోన్ చేసి చెప్పారు అన్నారు కదా, తమ్ముడు కూడా వస్తాడా అని అంటుంది వసు. అవును వసు, ఎలాగో వస్తున్నారు కదా, సంక్రాంతి వస్తుంది, ఇక్కడే అందరం కలిసి జరుపుకుందాం. అక్కడ ఎలాగో సుమిత్ర గారు కూడా లేరు కదా, ఇద్దరే ఉండాలి. అదే ఇక్కడైతే అందరం కలిసి జరుపుకోవచ్చు. నీకు అసలే వేవిళ్ళు కూడా ఉన్నాయి. ఈ సమయంలో అంత దూరం జర్నీ చేసి అక్కడికి వెళ్ళడం కూడా అంత సేఫ్ కాదు నీకు. అందుకే వాళ్ళు ఎలాగో వస్తున్నారు కదా, ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ అందరం కలిసి మన ఇంట్లోనే జరుపుకుంటున్నాం అని అంటుంది జగతి. నాన్న ఒప్పుకున్నారా ఉండడానికి? నాన్న ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అత్తయ్య, వినయ్ అంటే ఉంటాడు కానీ నాన్న ఉండలేరేమో అని అంటుంది వసు. ఆ భయాలేమీ పెట్టుకోకు వసు, నేను ముందే చక్రపాణి గారి దగ్గర మాట తీసుకున్నాను, కంపల్సరీగా ఉండాలి అని చెప్పాను. సరే అమ్మా అన్నారు. నువ్వేం భయపడకు, మీ నాన్నగారు ఖచ్చితంగా ఉంటారు పండగ అయ్యే వరకు అని అంటుంది జగతి నవ్వుతూ. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది జగతి, ఈ సంవత్సరం మీ అందరితో కలిసి ఇలా సంక్రాంతి పండుగని జరుపుకోబోతున్నాను అని అంటుంది అనుపమ. అమ్మా ఈ సంక్రాంతి పండుగ అదిరిపోవాలి, ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఈ సంక్రాంతి పండుగను చేద్దాం అని అంటాడు రిషి. సరే నాన్న అని అంటుంది జగతి. జగతి నేను వెళ్తున్నాను, good night Mahendra, good night Jagathi అని అంటుంది అనుపమ. గుడ్ నైట్ అనుపమ, జాగ్రత్తగా వెళ్ళు అని అంటుంది జగతి. ఓ నేనేమైనా దూరం వెళ్తున్నానా, పక్కనే కదా నా ఇల్లు అని అంటుంది అనుపమ నవ్వుతూ. రిషి వసు గుడ్ నైట్ అని అంటుంది అనుపమ. గుడ్ నైట్ ఆంటీ అని అంటాడు రిషి. గుడ్ నైట్ మేడం అని అంటుంది వసు. అనుపమ అందరికీ గుడ్ నైట్ చెప్పేసి పక్కనే ఉన్న తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. జగతి, నాన్న రిషి వసు చాలా టైం అయింది కదా, మీరు కూడా వెళ్ళి పడుకోండి అని అంటుంది. లేదత్తయ్య నాకు నిద్ర రావట్లేదు, కొంతసేపు ఇక్కడే కూర్చుంటాను అని అంటుంది వసు. సరే నీ ఇష్టం, నాకు నిద్ర వస్తుంది, good night Vasu, good night Rishi అని జగతి తన బెడ్రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. అంతలో రిషికి పాలు వేడి చేసి ఇస్తానన్నాను, మర్చిపోయాను అనుకుంటూ మళ్ళీ వెనక్కి వస్తుంది. ఏంటమ్మా పడుకుంటా అన్నావు కదా, మళ్ళీ వస్తున్నావు ఎందుకు అని అంటాడు రిషి. ఏం లేదు నాన్న, నీకు పాలు వేడి చేసి తెద్దాము అనుకున్నాను, ఇందాక మర్చిపోయాను, అందుకే వంటగదిలోకి వెళ్ళి నీకు పాలు తీసుకొస్తాను అని అంటుంది జగతి. అమ్మా ఇప్పటికే చాలా అలసిపోయావు, వెళ్ళి పడుకో అమ్మా, నాకేం వద్దు అని అంటాడు రిషి.
అదేంటి రిషి, అలా ఆకలితో పడుకుంటావా? అయినా నీకు చేసి ఇవ్వడంలో నాకు కష్టమే ఉంటుంది చెప్పు అని అంటుంది జగతి. అది కాదమ్మా, పాలే కదా, నేను వెయిట్ చేసుకుని తాగుతానులే. నేను ఎలాగో కొంతసేపు ఇక్కడే ఉంటాను కదా వసుకి తోడుగా, నేను వెళ్ళే లోపల తాగి పడుకుంటానులే, నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు రిషి. లేదులే నాన్న, మళ్ళీ నువ్వు మర్చిపోతావు, మళ్ళీ నువ్వు అలానే పడుకుండిపోతావు, అందుకే నేనే ఇచ్చి వెళ్తాను అని అంటుంది జగతి. అత్తయ్య నేను వెయిట్ చేసి ఇస్తానులే, మీరు వెళ్ళి పడుకోండి అత్తయ్య అని అంటుంది వసు. అంతలో మహేంద్ర, జగతి నాకు కూడా కొంచెం పాలు తీసుకురా జగతి అని అంటాడు. సరే, మీ మావయ్య కూడా ఎలాగో ఇవ్వాలి కదా, నేను ఇద్దరికి కలిపి తీసుకొస్తాను అని నవ్వుకుంటూ జగతి వంటగదిలోకి వెళ్తుంది. ఏంటి మావయ్య, మీకు నిజంగా పాలు తాగాలనిపించే అత్తయ్యని తీసుకురమ్మని చెప్పారా అని అంటుంది వసు. దీనిలో అనుమానించడానికి ఏముందమ్మా, నిజంగా పాలు తాగాలనిపించింది కాబట్టే అడిగాను అని అంటాడు మహేంద్ర. ఏం లేదు మావయ్య, ఎప్పుడూ అడగరు కదా, ఈరోజు కొత్తగా అడిగేసరికి నాకు డౌట్ వచ్చింది అని అంటుంది వసు. అంతలో రిషి, నాకు అర్థమైంది, కోడలు కష్టపడకూడదు అని అలా చేశారు కదా అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి మావయ్య మీరు, దీనిలో కష్టమేముంది అని అంటుంది వసు. అది కాదమ్మా, నీకు అసలే హెల్త్ సరిగా లేదు, అందుకే ఈ సమయంలో ఆ పనులు ఈ పనులు చేయడం ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు కదా, అందుకే జగతి ఇబ్బంది పడకూడదు అని మీరిద్దరూ ఆలోచిస్తారు, మీరిద్దరూ ఇబ్బంది పడకూడదని జగతి ఆలోచిస్తుంది. తల్లిదండ్రులుగా మేము ఇబ్బంది పడినా పర్వాలేదు, పిల్లలుగా మీరు ఇబ్బంది పడకూడదని మేము ఆలోచిస్తాము, అందుకే జగతికి చెప్పాను అని అంటాడు మహేంద్ర. ఏంటి మావయ్య మీరు అని అంటుంది వసు. ఇంకంతలో జగతి పాలు వేడి చేసి మహేంద్రకి రిషికి తీసుకొచ్చి ఇస్తుంది. అలాగే వసు కోసం కూడా పాలను తీసుకొస్తుంది జగతి. వసుకి ఇస్తుంటే అత్తయ్య నేను అడగలేదు కదా అని అంటుంది వసు. పర్వాలేదు వసు, చాలాసేపు అయింది కదా భోజనం చేసి, తాగు ఏం కాదులే అని అంటుంది జగతి. అత్తయ్య వద్దత్తయ్య, మళ్ళీ వామిటింగ్స్ అవుతాయేమో అని అంటుంది వసు. ఏం కాదు వసు, డాక్టర్ ఏం చెప్పారు మర్చిపోయావా? పడుకునే ముందు పాలు కంపల్సరిగా తాగి పడుకోవాలని చెప్పారు కదా. పాలల్లో ఏమేమి ఉంటాయో అవన్నీ నేను నీకు చెప్పక్కర్లేదనుకుంటాను. అవన్నీ బేబీకి చాలా అవసరం కదా. పోషకాలతో పాటు బేబీకి నీకు కూడా మంచి నిద్ర పడుతుంది. అంతేకాదు మధ్యరాత్రిలో బేబీకి కానీ నీకు కానీ కూడా ఆకలి కూడా అనిపించదు. లేకపోతే మిడ్ నైట్ కొంచెం ఆకలి అనిపిస్తుంది ప్రెగ్నెన్సీ టైంలో, అసలే వామిటింగ్స్ అవుతున్నాయి కదా, అలా అనిపిస్తూ ఉంటుంది. ఈ పాలు తాగి పడుకుంటే నీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అని అంటుంది జగతి. మీరు చెప్పినవన్నీ నిజమే అత్తయ్య, కానీ నాకు తాగాలనిపించట్లేదు అని అంటుంది వసు గారంగా. ఏమీ పర్వాలేదు, వామిటింగ్స్ అయినా పర్వాలేదు, నువ్వు మాత్రం ఈ పాలు తాగాల్సిందే.
తాగకపోతే అస్సలు ఊరుకోను అని అంటుంది జగతి. ఎంత టైం అయినా పర్వాలేదు, నువ్వు తాగే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను అని ఇంకా జగతి కూర్చుని ఉంటుంది. అత్తయ్య నేను తాగుతానులే, మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంది వసు. లేదు నువ్వు తాగవు వసు, నాకు తెలుసు, నువ్వు తాగే వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది జగతి. మహేంద్ర పాలు తాగేసి గ్లాస్ అక్కడ పెట్టేసి, అమ్మ వసు మీ అత్తయ్య వదిలేటట్లేదు నిన్ను, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను, గుడ్ నైట్ జగతి, అమ్మ good night Vasu, good night Rishi అని అందరికీ గుడ్ నైట్ చెప్పి మహేంద్ర రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసు పాల గ్లాస్ పట్టుకుని రిషి వంక దీనంగా చూస్తూ ఉంటుంది. రిషి, అమ్మా వసు చేత నేను పాలు తాగిపిస్తానులే అమ్మా, నువ్వు వెళ్ళి పడుకో, ఇందాకే నిద్ర వస్తుంది అన్నావు కదా, నేనున్నాను కదా, తన చేత ఖచ్చితంగా తాగిపిస్తాను అని అంటాడు రిషి. నిజమా రిషి, నువ్వు కూడా వసుతో కలిసి నన్ను మోసం చేయవు కదా అని అంటుంది జగతి. అమ్మా నేను ఎందుకు అలా చేస్తాను, నన్ను నమ్ము, ఖచ్చితంగా వసు చేత ఆ పాలన్నీ తాగిపిస్తాను అని అంటాడు రిషి. వసు పాల గ్లాస్ పట్టుకుని రిషి వంక జగతి వంక చూస్తూ, ఏంటి రిషి సార్ అత్తయ్యను పంపించేసి నన్ను సేవ్ చేస్తారేమో అనుకుంటే అత్తయ్యకి హామీ కూడా ఇస్తున్నారు, ఖచ్చితంగా నా చేత పాలు తాగిపిస్తాను అని. అయ్యో దేవుడా, ఈ తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి ఈ పాలు తాగే వరకు నన్ను వదిలేటట్టు లేరు కదా అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి, నీ మాటలు నమ్మి నేను వెళ్తున్నాను, నువ్వు ఏ విషయంలోనైనా సపోర్ట్ చేయగాని ఇలా తినే విషయంలో మాత్రం వసుకి నువ్వు అసలు సపోర్ట్ చేయొద్దు. ఎందుకంటే తను తింటేనే లోపల బేబీ తను ఇద్దరు కూడా హెల్తీగా ఉంటారు. అందుకే నేను బలవంతంగా అయినా తాగాలి అని కూర్చున్నాను. నువ్వు కూడా తన మాటలకి కరగకుండా నువ్వు ఈ పాల్ని ఎలా అయినా సరే వసు కంప్లీట్ చేసేటట్టు చేయాలి అని అంటుంది జగతి. సరే అమ్మా నేను చూసుకుంటాను కదా అని అంటాడు రిషి. సరే Rishi, good night. Vasu good night అని అంటుంది జగతి. ఏం గుడ్ నైట్ అత్తయ్య, ఇంత పెద్ద గ్లాస్ నిండా పాలు తీసుకొచ్చిచ్చి తాగే వరకు వదిలిపెట్టను అంటున్నారు, ఇంకా గుడ్ నైట్ ఏంటి, బ్యాడ్ నైట్ అని అంటుంది వసు. వసు మాటలకి జగతి నవ్వుకుంటూ, సరే సరే నువ్వైతే కంపల్సరీగా ఫినిష్ చేయాలి, లేకపోతే ఊరుకునేదే లేదు అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది జగతి. జగతి వెళ్ళిపోయిన తర్వాత వసు సార్ ప్లీజ్ అని పాలు వద్దు అన్నట్టు సైగలు చేస్తూ ఉంటుంది రిషికి. అమ్మ చెప్పింది విన్నావు కదా, నీకు నీ లోపల ఉన్న బేబీకి కూడా చాలా మంచిది, తాగితే మంచిది, లేకపోతే నువ్వు ఆ గ్లాస్ ఫినిష్ అయ్యే వరకు ఎంత టైం అయినా పర్వాలేదు, నేను కూర్చునే ఉంటాను అని అంటాడు రిషి. సార్ నాకు వద్దు అని అంటుంది వసు. ఎందుకొద్దు, నేను తాగాను కదా ఇప్పుడే, నువ్వు కూడా తాగే వరకు వెయిట్ చేస్తాను, ఎంత టైం అయినా పర్వాలేదు, టేక్ your own time, ఎంత టైం అయినా తీసుకో, కానీ 10 నిమిషాల తర్వాత ఖాళీ గ్లాస్ అక్కడ ఉండాలి అని అంటాడు రిషి.
ఇప్పుడే కదా టేక్ your own time అన్నారు, మళ్ళీ 10 నిమిషాల తర్వాత ఖాళీ గ్లాస్ అక్కడ ఉండాలి అంటున్నారు అని అంటుంది వసు. అవును, ఈ 10 నిమిషాల్లో నువ్వెంత టైం అయినా తీసుకో, కానీ 10 నిమిషాల తర్వాత మాత్రం నాకు ఖాళీ గ్లాస్ కనిపించాలి, దాంట్లో పాలు కనిపించకూడదు, పాలన్నీ తాగేయాలి నువ్వు అని అంటాడు రిషి. టేక్ your own time అంటారు, కానీ 10 నిమిషాల్లో ఖాళీ గ్లాస్ కనిపించాలి అంటారు, ఏంటో ఇది అనుకుంటూ రిషి వంక కోపంగా చూస్తూ వసు ఆ పాల గ్లాస్ తీసుకుని గటగటా తాగేసి ఖాళీ గ్లాస్ని కోపంగా టేబుల్ పైన పెడుతుంది. వసు అలా కోపంగా పాలన్నీ తాగేసి కోపంగా పెడుతూ ఉంటే రిషి నవ్వుకుంటూ ఉంటాడు. కంప్లీట్ చేసేసావా, thank you very much అని అంటాడు రిషి. దీనికి thanks చెప్పాల్సిన అవసరమేముంది అని అంటుంది వసు. నా మాటకి విలువిచ్చి నీకు తాగాలని లేకపోయినా తాగావు కదా, అందుకే thanks చెప్పాలనిపించింది చెప్పాను అని అంటాడు రిషి. నేను ఎప్పుడూ మీ మాటకు విలువిచ్చి మీ మాట వింటాను, మీరే నా మాట వినరు అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. నీ మాట వినలేదు అంటే ఇది నీ హెల్త్కి సంబంధించిన విషయం, హెల్త్కి సంబంధించిన విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వను నేను అని అంటాడు రిషి. అది తెలుస్తుందిలేండి అని అంటుంది వసు. కోపం వచ్చిందా అని వసు చేతిని రిషి చేతుల్లోకి తీసుకుని ప్రేమగా స్పర్శిస్తూ ఉంటాడు. మీరు వెళ్ళి పడుకోండి సార్, ఇక్కడ నుండి మన బెడ్రూమ్ వరకు నేను నడవలేను, నాకు నడవాలనిపించట్లేదు ఇప్పుడు అని అంటుంది వసు. నీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా నీ చేత పాలు తాగిపించాను అని ఆ కోపాన్ని ఇలా ప్రదర్శిస్తున్నావని నాకు అర్థమవుతుందిలే అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. గుడ్ నైట్ సార్, వెళ్ళి పడుకోండి అని అంటుంది వసు. ఏంటి రివెంజ్ ప్లాన్ చేసావా అని అంటాడు రిషి. రివెంజా అంటే ఏంటి సార్ అని అంటుంది వసు అమాయకంగా. అంత అమాయకంగా పెట్టక ఫేసు, నాకు అర్థమైంది అని అంటాడు రిషి. అర్థమైతే మరీ మంచిది అని అంటుంది వసు. నువ్వు బెడ్రూమ్ వరకు నడవలేను అంటున్నావు కదా, నీ హెల్త్ నాకు చాలా ఇంపార్టెంట్ అని ఇందాకే కదా చెప్పాను, పర్వాలేదు నువ్వు నడవాల్సిన అవసరం ఏమీ లేదు అని వసుని తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు రిషి. సార్ ఏం చేస్తున్నారు అని అంటుంది వసు. నడవలేనని చెప్పావు కదా, అందుకే తీసుకువెళ్తున్నాను, నీ హెల్త్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అంటాడు రిషి. అలా రెండు చేతులతో వసుని ఎత్తుకుని బెడ్రూమ్ వైపు నడుస్తూ ఉంటాడు రిషి. వసు రిషిని అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏంటి తెలివితేటలు నీకు మాత్రమే ఉన్నాయి అనుకున్నావా అని అంటాడు రిషి. మీ తెలివితేటలతో పోలిస్తే నావి ఒక తెలివితేటలేనా అని అంటుంది వసు. ఇలా ఎత్తుకుని తీసుకువెళ్ళాలని నువ్వు నడవలేను అన్నావు కదా, నాకు తెలుసు అని అంటాడు రిషి నవ్వుతూ వసు కళ్ళలోకి ప్రేమగా చూస్తూ.
వసు కూడా నవ్వుతూ, తెలిసిపోయిందా, ఛాన్స్ని మిస్ చేసుకోకూడదు కదా సార్, అందుకే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అనుకున్నాను అని అంటుంది వసు. అలా రిషి వసుని ఎత్తుకుని నడుస్తూ ప్రేమగా వసుని చూస్తూ ఉంటాడు. వసు తన రెండు చేతులని రిషి మెడ చుట్టూ పెనవేసి అలా రిషి కళ్ళలోకి అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ రిషి వసుని ఎత్తుకుని నడుస్తూ ఉంటాడు. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.